స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా కొత్తపేట హైస్కూల్లో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసులు మొక్కలు నాటారు. అనంతరం విద్యార్థులతో కలిసి హైస్కూల్ నుండి పాత బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారంగా ఏర్పడి సత్యానందరావు స్వచ్ఛత హీ సేవ ప్రతిజ్ఞను చేయించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బూసి జయలక్ష్మి భాస్కర్రావు, కంటంశెట్టి శ్రీనివాస్, పాలూరి సత్యానందరావు, వీళ్ళ మారుతి, దరణాల రామకృష్ణ, పల్లి శాంతి, సలాది చిన్ని, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరూ కూడా దయచేసి
సర్పంచ్ గారు.
వచ్చిందా ఫోటో?
Okay sir.
వచ్చిందా? వేసేయండి, అందులో వేసేయండి, మార్చి. వేసేయండి అందులో. రా ప్రసాద్.
నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని.